రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో ఆషాఢ బోనాల పండుగ కన్నుల పండుగగా అత్యంత వైభవంగా సాగుతోంది. ఉత్సవాల్లో భాగంగా ఇవాళ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర సందడి నెలకొంది. తెల్లవారుజామునే తొలి పూజ నిర్వహించగా మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారికి మొదటగా బంగారు బోనం సమర్పించారు. అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా పడి వ్యవసాయం బాగుండాలని ప్రార్థించినట్టు మంత్రి పొన్నం తెలిపారు.
యదనేన హవిషాశాస్తే తదస్యాత్ తదృధ్యాత్ తదస్మై
ఇక కాసేపట్లో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka బోనాల ఉత్సవంలో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఇతర మంత్రులు, CS Santikumari, governor Radhakrishnan, CJ, ఇతర జడ్జీలు అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఉత్సవాలకు దాదాపు 10 లక్షల మంది భక్తులు హాజరవుతారని అధికారుల అంచనా. ఈ మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 100 సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు.
ఉత్తరాన్ దేవయజ్యామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్.
ప్రతి సంవత్సరం ఈ బోనాల ఉత్సవాల్లో రంగం జరపడం ఆనవాయితీ. దీంతో ఈసారి కూడా రంగంలో అమ్మవారు ఏం చెబుతారోనన్న ఆసక్తి నెలకొంది. ఇక ఆ బోనాల ఉత్సవం సందర్భంగా ఇవాళ రేపు సికింద్రాబాద్ పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉన్నాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఆలయానికి 2 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంచారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్లో అందిస్తారు. Over to Usha.
సంవత్సరం అహోరాత్రాణి.
భక్తులు కొలువు తీరుస్తూ ఉంటారు. ఈ రోజు చూసుకున్నట్లయితే ఉజ్జయిని మహంకాళి బోనాలకి అన్ని ఏర్పాట్లు కూడా, భద్రతా ఏర్పాట్లు కావచ్చు, అలాగే భక్తులకు సంబంధించి క్యూ లైన్లు కావచ్చు, 6 క్యూ లైన్లను అయితే ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఆధ్యాత్మికత ప్రతి ఒక్క వీధుల్లోనూ కూడా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వీధుల్లో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏదైతే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద అనేక మంది భక్తులు ఈ ఉదయం ఈ తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి తమ మొక్కులను అయితే తీర్చుకుంటున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే పొన్నం ప్రభాకర్ ఉదయం వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలను అయితే సమర్పించారు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రభుత్వం తరపున వచ్చి వస్త్రాలను సమర్పించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈసారి భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా ప్రతి చోట కూడా ఏదైతే she teams కావచ్చు, అలాగే వాటర్ సర్వీసెస్ కావచ్చు, అలాగే ఎలక్ట్రిసిటీ బోర్డు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయంగా ఇక్కడ ఉన్నటువంటి భద్రత ఏదైతే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, భద్రతా వైఫల్యాలు ఎటువంటివి కలగకుండా ఇక్కడ తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, అడుగడుగున ఒక 10 అడుగుల దూరంలో పోలీసులు కూడా పహారా కాస్తున్నారు. ఎందుకంటే భక్తులు, మహిళా భక్తులే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రీ బస్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నలుమూలల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భక్తులు అనేక మంది కూడా ఇక్కడికి విచ్చేసి వారి మొక్కులను తీర్చుకుంటారు. కాబట్టి ఉజ్జయిని మహంకాళి ఏదైతే మొదట గోల్కొండ అమ్మవారి, జగదాంబిక అమ్మవారి దర్శన అనంతరం ఆ తర్వాత చూసుకున్నట్టయితే బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణోత్సవం, తర్వాత లష్కర్ బోనాలు ఏదైతే ఉజ్జయిని మహంకాళి బోనాలనే లష్కర్ బోనాలు కూడా పిలుస్తారు. ఆ తర్వాత లాల్ దర్వాజ్ బోనాలు. మొత్తం మీద నెల పాటు ఏదైతే వారాంతంలో ఏదైతే ప్రతి ఆదివారము ఒక్కొక్క ప్రాంతంలో విష జ్వరాలు, అలాగే కలరా, మసూచి ఇలాంటి రోగాలు ప్రబలకుండా ప్రజలందరూ కూడా చాలా ఆయురారోగ్యాలతో ఉండాలన్న కోణంలోనే అప్పట్లో ఏదైతే అనాదిగా వస్తున్నటువంటి ఈ ఆచారాలు ఏవైతే ఉన్నాయో అమ్మవార్లను కొలవడము, అలాగే అమ్మవార్లకు ఈ విధంగా నైవేద్యాలు పెట్టడము, బోనాలు సమర్పించడము, ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి సంస్కృతి. ఈ సంస్కృతిని ప్రతి ఒక్క ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దీనిని అధికారిక పండుగగా, అలాగే ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ వచ్చి తమ మొక్కులు తీర్చుకునేలాగా అయితే చూస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే భక్తుల క్యూ లైన్లు చూసుకోవచ్చు, అలాగే మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. పొన్నం ప్రభాకర్ మరోసారి ఇక్కడ సమీక్షించడానికి వస్తున్నారు. బల్మూరి వెంకట్, అలాగే మరి కాసేపట్లో అధికారికంగా అనేక మంది కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. విఐపీలకు సంబంధించి మాత్రం ఇప్పటికే మనం గతంలో కూడా చూసుకోవచ్చు, బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర కూడా పొన్నం ప్రభాకర్ కి ప్రోటోకాల్ విషయంలో తలెత్తినటువంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఇక్కడ మొత్తం కూడా తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఈ ఉజ్జయిని మహంకాళి బోనాలకు సంబంధించి మాత్రము భక్తులు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఇప్పటికే 1500 మంది పోలీసులను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ కూడా చెప్పిన ప్రెస్ మీట్ లో కూడా మనం చూసుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే సుమారు 10 లక్షల మంది దాకా భక్తులు ఇక్కడికి వచ్చి విచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా అలాగే 6 క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. బారికేడ్స్, ప్రతి ఒక్క బారికేడ్స్ కూడా 60 అడుగుల దూరంలో ఎమర్జెన్సీ సర్వీసెస్, ఎగ్జిట్ ప్లాన్లు కూడా ఏర్పాటు చేశారు. ఒత్తిడి లేని దర్శనాల్ని భక్తులు కూడా చేసుకోవాలన్న కోణంలోనే ఈ సదుపాయాన్ని అయితే ఏర్పాటు చేశారు. మహంకాళి బోనాలకు ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే జోగినీలు, అలాగే జోగినీలు బోనం ఎత్తుకొని అమ్మవార్లకి సమర్పిస్తారు కాబట్టి జోగినీలకి సంబంధించి కూడా వీరికి కూడా ప్రత్యేక సమయాన్ని అయితే కేటాయించారు. 1:30 నుంచి 4 గంటల లోపు వీరు బోనం వచ్చి సమర్పించాలి. అలాగే బోనంతో వచ్చే భక్తులకి సపరేట్ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. మనం క్యూ లైన్లు కూడా చూసుకోవచ్చు. మొత్తం మీద ఇక్కడ భక్తులు ఎవరు కూడా అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్క భక్తులు అలాగే వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ వ్యవస్థ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సమన్వయంగా అయితే వారి వారి విధులను అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం మీద ఇప్పటికే 100 సీసీటీవీ కెమెరాలను కూడా ఇది మొత్తం కూడా మానిటరింగ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో పర్యవేక్షించేలాగా అయితే అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. మొత్తం ఈ she teams ఏదైతే మహిళలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి she teams ను కూడా దగ్గర దగ్గర ఏదైతే 10 అడుగుల దూరంలోనే she teams ను కూడా ఏర్పాటు చేశారు. మహిళలకు ఈ సందర్భంలో పిక్ పాకెటర్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా మహిళలకు she teams ను కూడా ఏర్పాటు చేశారు. ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో టాయిలెట్స్ కావచ్చు, అలాగే 108 ఏదైతే హెల్త్ కేర్ కి సంబంధించి కావచ్చు, ఎమర్జెన్సీ సర్వీసెస్ ని కూడా ప్రతి 60 అడుగుల దూరంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద బోనాలకి సంబంధించి చూసుకున్నట్టయితే భక్తులు అనేక మంది ఇక్కడ వచ్చారు. చెప్పండి అమ్మా, ఎప్పటి నుంచి వస్తున్నారు?
చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నాం ఇక్కడ. యా,
ఎవ్రీ ఇయర్ బోనం సమర్పించుకుంటారు?
ఎవ్రీ ఇయర్ వస్తాము.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడే నాలా బజార్.
మీరు?
మాది కూడా నాలా బజార్ అండి, మా అమ్మాయి.
చూస్తున్నాము మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, భక్తులు బోనాలతో ఈ క్యూలో వెళ్తూ ఉన్నారు. అనేక ఏదైతే రాష్ట్రం నలుమూలల నుంచి అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు అనేక మంది వస్తారు. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కవాడిగూడ నుంచి వస్తున్నాము.
ఎప్పటి నుంచి సమర్పిస్తున్నారు బోనాలు?
చాలా ఏండ్ల నుంచి సమర్పిస్తున్నాం, ఒక 30-40 ఇయర్స్ నుంచి.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు? చెప్పండి చెప్పండి, ఎక్కడి నుంచి?
బన్సీలాల్పేట్, గాంధీనగర్.
అవునా, ఎవ్రీ ఇయర్
ఆ.
చూస్తున్నాము మనము ప్రతి ఒక్క మహిళా భక్తులు బోనంతో చాలా అందంగా అలంకరించుకొని బోనాల కుండల్ని కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా చాలా అందంగా డెకరేట్ చేసుకొని వస్తున్నారు. మొత్తం మీద బోనాల పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా భక్తులు కావచ్చు, అలాగే ఈ ujjaini mahankali temple దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతం మొత్తం కూడా ఏదైతే ఆధ్యాత్మికతను తలపించేలాగా మొత్తం కూడా మనము విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఈ పూల అలంకరణ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా దేవాదాయ శాఖ దగ్గరుండి చాలా జాగ్రత్తగా ఈ ఏర్పాట్లను అన్నింటినీ కూడా చేశారు. ఓవరాల్ గా ఇక్కడ ujjaini mahankali temple కి వచ్చేటటువంటి భక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారెవ్వరికీ కూడా అసౌకర్యం కలగకూడదు అన్న కాన్సెప్ట్ తోనే, ఎందుకంటే గతంలో కూడా అనేక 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 సమస్యలు తలెత్తాయి. అలాంటివి పునరావృతం కాకుండా భక్తులకి క్యూ లైన్ లో కూడా చూసుకోవచ్చు. క్యూ లైన్ లో కూడా భక్తులు ఉదయం 6 నుంచి భక్తులైతే వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పద్మారావు నగర్ నుండి.
అవునా, పద్మారావు నగర్ నుంచి. ఎవ్రీ ఇయర్ వస్తారు?
అవును.
మీరు
అవునండి, రెగ్యులర్ వస్తుంది. Thank మీ పక్క గల్లీలో.
ఎక్కడి నుంచి వచ్చారు? అవునా, ఎవ్రీ ఇయర్ సమర్పిస్తారు?
ఎవ్రీ ఇయర్
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేమా మారేడుపల్లి నుంచి.
మారేడుపల్లి నుంచా? ప్రతి సంవత్సరం ఇస్తారా?
వస్తాం.
ఓకే ఓకే, చెప్పండి
ప్రతి సంవత్సరం వస్తామండి. మారేడుపల్లి, వెస్ట్ మారేడుపల్లి, వెస్ట్ మారేడుపల్లి.
ఎక్కడి నుంచి అండి మీరు? వెస్ట్ మారేడుపల్లి. చూసుకోవచ్చు, ప్రతి ఒక్క భక్తులు కూడా బోనాల్ని సమర్పించడానికి ఆ కుండ అలంకరణ చూడొచ్చు. ఒక్కొక్క భక్తులు ఒక్కొక్కలాగా ఈ కుండ అలంకరణ చేయడము, వేప పూత అలాగే పైన ప్రమిదను పెట్టి ఈ నైవేద్యాన్ని అయితే అమ్మవారికి సమర్పిస్తారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి సంబంధించి ఇప్పటికే అనేక మంది భక్తులు ఇప్పుడు వరుసగా వచ్చి తమ మొక్కులను అయితే తీర్చుకుంటున్నారు. ఈ రోజు బోనాలు, రేపు రంగం, ఆ తర్వాత పలహార బళ్ళు. మొత్తం మీద ఎక్కడ కూడా ఏ భక్తుడికి కూడా అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు అయితే చాలా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు అయితే ప్రభుత్వం దగ్గర ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఏర్పాట్లు అయితే చేశారు. మహిళా భక్తులకి, చిన్నారులకి ప్రత్యేక క్యూ లైన్లతో పాటు ఎమర్జెన్సీ సర్వీసెస్ ని కూడా అందుబాటులో ఉంచారు. ఈ సమయంలోనే ఎందుకంటే ఉక్కపోత ఏదైతే వాతావరణం కూడా మనం నిన్న నైట్ నుంచి చూసుకున్నట్టు, నిన్న మొత్తం కూడా చూసుకున్నట్టయితే వాతావరణం కూడా ఫుల్ వర్షపాతం నమోదైంది. రాష్ట్రం మొత్తం కూడా, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఫుల్ భారీ వర్షపాతం నమోదైంది.
Right right
ఈ రోజు బోనాల సందర్భంగా మొత్తం కూడా బోనాలకు సంబంధించి వాతావరణం కూడా చాలా క్లియర్ అయినట్టే తెలుస్తుంది రహీం.
okay, right
ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇది రహీం.
right Usha, thank you for your updates.